హైడ్రా కమిషనర్ రంగనాథ్పై తీవ్రమైన ఆక్షేపణలు వ్యక్తం చేస్తూ తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య హెచ్చరికలు జారీ చేశారు. కూకట్పల్లి మూసాపేటలోని సర్వే నెంబర్ నూట యాభై ఐదులో ఎస్పీకి కేటాయించిన భూములపై ఏళ్ల తరబడి కొనసాగుతున్న కబ్జా సమస్యను పరిగణలోకి తీసుకోకుండా పహానీలు ఉన్నప్పటికీ అక్కడ నివసిస్తున్న వారిని దౌర్జన్యంగా వెళ్లగొట్టిన ఘటనపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ స్థలాన్ని పార్కింగ్ కోసం స్వాధీనం చేసుకున్నట్లు నోటీసులు ఇచ్చినప్పటికీ స్థానికులు అంగీకరించలేదని, రెండు వేల ఇరవై ఒకటిలోనే హైకోర్టును సైతం ఆశ్రయించిన విషయం ఉన్నప్పటికీ అధికారులు దీన్ని పట్టించుకోవట్లేదని ప్రజలు కమిషన్ దృష్టికి తీసుకొచ్చారు. సంబంధిత అధికారులందరికీ నోటీసులు జారీ చేసి పూర్తి స్థాయి విచారణ చేపడతామని, నిబంధనలు ఉల్లంఘించిన అధికారులపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
మన అమ్మ అన్న వచ్చిందా మన అమ్మలంతా అమ్మ అమ్మ అన్న నమస్తే.
నమస్కారం.
అమ్మా సైలెన్స్ అమ్మా.
సర్వే నెంబర్ ఎంత? Survey number
one fifty five అన్న. Moosapet revenue village, Moosapet revenue village
ఒక నిమిషం అమ్మా,
One fifty six.
one fifty.
ఇద్దరు ఆగుండా మాట్లాడకుండా అమ్మా, ఒక్క నిమిషం. మూసాపేట రెవెన్యూ పరిధిలోని నూట యాభై నాలుగు నూట యాభై సర్వే నెంబర్లో మరి ఏదైతే దళితులకు ఉన్నటువంటి భూమిని మరి ఏండ్ల తరబడి తాతల నుంచి కూడా ఈ భూమిలో వాళ్ళు కబ్జాలు నమోదు చేయబడతాయి. ఈ రకంగా దౌర్జన్యం చేయడము ఇది రాక్షస పరిపాలన ఏందని నాకు అర్థమవుతలేదు. మరి ఉన్నత వర్గాలై అగ్రవర్ణాల భూములు కనబడే వాళ్ళకు ఒక ఎస్సీ ఎస్టీ నివారణ అంబేద్కర్ ఇచ్చిన హక్కును ఇలా కాలరాస్తా ఉన్నారు, ఇలా చూస్తూ ఉన్నారు. మరి జాగం తీసుకు కోర్టులో ఉన్నది, మరి కోర్టులో వాళ్ళు ఏం చేస్తున్నారు? కోర్టులో మరి కోర్టులో ఉన్నాను రావచ్చునా? కోర్టులో ఇంటర్ఫీరెన్స్ కావచ్చునా? ఎంత విరుద్ధం ఎంత విరుద్ధం చర్య చేస్తూ ఉన్నారు. ఇది.
మా ఆయనకు బాగలేదు ఇప్పుడు, ఇంట్లో పడుకొని ఉన్నాడు, కాలు చేయి పడిపోయి.
మీరు ఏం కావాలంటారు?
మాకు మాది మాకు కావాలి సార్, మా జాగ మాకు కావాలి. ఒక్క పైసా ఎవరు తినలేదు మా జాగాల మీద కూడా. ఇది వేరే దగ్గర కావాలని మేము కోరట్లేదు కదా, మాది మాకు ఇస్తాం, మేము ఎట్లయినా బతుకుతాం కదా. మాది మాల మదిగల గుంజుకొని ఏం చేస్తారు?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.